హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజైతే మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే స్పంజీ కేక్. ముందుగా కేక్ ప్రిపేర్ చేసుకోవటానికి ఒక కప్ వరకు మైదాని తీసుకోవాలి. మైదాని తీసుకొని ఇలా జల్లించుకోవాలి. లమ్స్ అనేవి ఏమీ లేకుండా చూసుకోవాలి. ఈ మైదాలోనే 1 టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ యాడ్ చేయాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడా యాడ్ చేసుకోవాలి. ఈ మూడు కలిపి జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత పిండిలో లమ్స్ అనేవి ఏమీ ఉండకూడదు. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ క్వాంటిటీ షుగర్ తీసుకోవాలి. హాఫ్ క్వాంటిటీ షుగర్ తీసుకొని దాన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ అలాగే ఏ కప్పుతో అయితే మనం మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి పావు కప్పు వరకు నెయ్యిని తీసుకోవాలి. నెయ్యిని తీసుకొని ఈ షుగర్ పౌడర్ పట్టుకొని ఉన్న మిక్సీ జార్ ఉంది కదా, దాంట్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఏ కప్పుతో అయితే మనం మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి పావు కప్పు వరకు గుడ్లను ఇలా యాడ్ చేసుకోవాలి. 4 నుంచి 5 డ్రాప్స్ వరకు ఇలా వెనీలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. మరలా కాచి చల్లార్చిన పాలు ఒక పావు కప్పు వరకు యాడ్ చేసుకోవాలి దీనిలోని. ఇక్కడ పాలు అనేవి నేను ఫుల్ క్రీమ్ మిల్క్ని యూజ్ చేస్తున్నాను. నార్మల్ పాలైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మిక్సీ జార్లో వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తాన్ని ఒకసారి బాగా బ్లెండ్ చేసుకోవాలి. మెత్తగా స్మూత్ పేస్ట్లా రావాలి బ్లెండ్ చేసుకుంటే. నేను కేక్ ప్రిపేర్ చేయడానికి ఈ మౌల్డ్ని యూజ్ చేస్తున్నాను. లాస్ట్ టైం నేను కేక్ ప్రిపేర్ చేసి ఒక షార్ట్ వీడియోని అప్లోడ్ చేశాను. అప్పుడు ఈ కేక్ అంతా చూసి చాలా కామెంట్స్ వచ్చాయి, మీ మౌల్డ్ ఒకసారి చూపించండి అని. సో నేను ఎప్పుడు కేక్ ప్రిపేర్ చేసినా సరే ఈ మౌల్డ్నే యూజ్ చేస్తాను. ఈ మౌల్డ్ అనేది నేను ఆన్లైన్లో తీసుకోలేదండి, లింక్ అడిగారు. కానీ ఇది విజయవాడలో తీసుకున్నాను నేను. లింక్ అయితే లేదు, షాప్ నేమ్ కూడా ఎగ్జాక్ట్గా ఇప్పుడు గుర్తులేదు నాకు. బట్ నాకు తెలిసిందైతే ఈ కేక్ మౌల్డ్లో అయితే చాలా బాగుంటుంది కేక్, మంచిగా బేక్ అవుతుంది. ఈ హోల్స్లో నుంచి ఆవిరి అనేది లైట్గా బయటకు వెళ్ళిపోతుంది కాబట్టి మనకి మాడటం అనే ఇష్యూ అయితే అస్సలు రాదు. ఈ మౌల్డ్ కింద ఇంకో చిన్న మౌల్డ్ ఇలా వస్తుంది, అది ప్రీ హీట్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను సాల్ట్తో ప్రీ హీట్ చేసుకున్నాను, ఇసుకైనా సరే వాడుకోవచ్చు. నేను ఇందాక చెప్పాను కదా, మిక్సీ జార్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ మెత్తగా ఇలా బ్లెండ్ చేసుకోవాలని. ఇలా క్రీమీ క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన కొలతలు అయితే ఎగ్జాక్ట్గా సరిపోతాయండి. ఇన్ కేస్ మీకు ఒకసారి ఏమైనా సరే థిక్గా కన్సిస్టెన్సీ ఉంది అనుకుంటే కాచి చల్లార్చిన పాలను యాడ్ చేస్తూ కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ బ్లెండ్ చేసుకోవచ్చు. ముందుగా జల్లించి ఉంచుకున్న మైదా అలాగే బేకింగ్ పౌడర్ మిక్చర్ ఉంది కదా, అది కూడా ఈ మిక్సీ జార్లోకి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి.
ఇదే పెద్ద స్టెప్ అండి. ఇక్కడ ఈ మైదా కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఎంత ఎక్కువగా కలుపుకుంటే కేక్ అనేది అంత ఫ్లఫీగా వస్తుంది. ఇలా ఎక్కువసేపు కలుపుతూ ఉంటే ఇలా స్మూత్ మిక్చర్లా కనిపించాలి మనకి. అలా స్మూత్ మిక్చర్ వచ్చే వరకు కలుపుతూనే ఉండాలి. ఎంత కలిపితే అంత ఫ్లఫీగా కేక్ అనేది వస్తుంది. లేదు ఇంతసేపు కలపడం కష్టం అనుకుంటే మిక్సీ జార్లో ఒకసారి బ్లెండ్ చేసుకోవచ్చు. అలా అని చెప్పేసి ఎక్కువసార్లు బ్లెండ్ అవ్వనివ్వకూడదు. జస్ట్ అలా బ్లెండ్ చేసి ఇలా ఆపేయాలి. నేనైతే ఇక్కడ మిక్సీ జార్లోనే బ్లెండ్ చేశాను, త్వరగా అయిపోతుందని చెప్పేసి. ఇలా బ్లెండ్ చేసినా సరే ఒక స్పూన్ కానీ విస్కర్ కానీ తీసుకొని ఒక 5 మినిట్స్ పాటు మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేస్తేనే కేక్ అనేది స్పంజీగా వస్తుంది. ఈ కేక్లో అయితే సీక్రెట్ అదేనండి, ఎంత కలిపితే అంత ఫ్లఫీగా స్పంజీగా కేక్ అనేది వస్తుంది. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నట్టు ఇలా స్మూత్గా రావాలి మిక్చర్ అనేది. మన కొలతలకైతే ఇంకా పాలేమీ యాడ్ చేయకుండా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మౌల్డ్ని గ్రీస్ చేసుకోవడానికి నేను పేరు నెయ్యిని తీసుకున్నాను. ఈ పేరు నెయ్యి తీసుకొని మౌల్డ్ మొత్తానికి ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. అలాగే కొంచెం మైదా తీసుకొని దీని మీద కొంచెం డస్టింగ్లా చేసుకోవాలి. అప్పుడు కేక్ అనేది అతుక్కోకుండా కరెక్ట్ స్ట్రక్చర్తో వస్తుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మిక్చర్ ఉంది కదా, అది మొత్తం ఈ మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత కేక్ మధ్యలో ఎయిర్ బబుల్స్ అనేవి లేకుండా ఇలా ట్యాప్ చేసుకోవాలి. ట్యాప్ చేసుకొని లిడ్తో కవర్ చేసేసుకోవాలి. ఇక్కడ ముందుగానే ఈ మౌల్డ్లో నేను కొంచెం సాల్ట్ తీసుకొని మెత్తటి ఉప్పు తీసుకొని ఒక 20 మినిట్స్ ఫ్రీ హీట్ చేసుకున్నాను. ఫ్రీ హీట్ చేసుకున్న తర్వాత దాని మీద ఈ మిక్చర్ పోసిన మౌల్డ్ ఉంది కదా, ఆ మౌల్డ్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని పూర్తిగా సిమ్లో ఉంచేసి 25 మినిట్స్ వరకు కేక్ని బేక్ అవ్వనివ్వాలి. 25 మినిట్స్ సరిపోతుంది. నాకైతే ఇక్కడ కరెక్ట్గా 25 మినిట్స్కి కేక్ అనేది బేక్ అయిపోయింది. 25 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కేక్ని అలా వదిలేయాలి. ఇక్కడ సాల్ట్లో కొంచెం వేడి ఉంటుంది కదా, ఆ వేడికి కూడా కేక్ కొంచెం గట్టిపడుతుంది. సో స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఒక 5 to 10 minutes అలాగే వదిలేయండి. వెంటనే కేక్ అనేది అన్మౌల్డ్ చేయొద్దు. కేక్ అనేది పూర్తిగా బేక్ అయిందా లేదా అని నేను ఫోర్క్ ఇలా గుచ్చి చెక్ చేశాను. కేక్ అనేది బేక్ అవ్వకపోతే మన చేతికి ముద్దలా తగులుతూ ఉంటుంది. ఇక్కడ పూర్తిగా బేక్ అయింది కాబట్టి ఏమీ తగలలేదు. సో కేక్ అనేది కరెక్ట్గా బేక్ అయిపోయింది. ఇలా మంచిగా ఫ్లఫీగా కేక్ అయితే బేక్ అయిపోయింది కాబట్టి పిల్లలకు కూడా మంచిగా హెల్తీగా పెట్టుకోవచ్చు.
నెయ్యి యూస్ చేసి అలాగే ఫుల్ క్రీమ్ మిల్క్ కూడా యూస్ చేసాం కదా, చాలా బాగుంటుంది హెల్దీ స్నాక్ లాగా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe our channel. Thanks for watching. Like for more videos.